ఆస్తి పన్ను వసూల్లో భాగంగా మెటుపల్లి పట్టణంలోని తొంభై శాతం పన్ను వసూలు చేసి ఉత్తమ ప్రతిభ కనపరిచినందుకు గాను మెటుపల్లి మున్సిపాలిటీకి Commissioner and Director of Municipal Administration Hyderabad ప్రోత్సాహక నిధుల కింద ఒకటి పాయింట్ ఐదు కోట్లు మంజూరు చేశారు. అందుకు గాను కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు మెటుపల్లి మున్సిపాలిటీని ప్రత్యేకంగా సందర్శించి మున్సిపల్ కమిషనర్ని మరియు మున్సిపల్ సిబ్బందిని సన్మానించడం జరిగింది. అనంతరం జువ్వాడి నరసింహరావు మాట్లాడుతూ మన నియోజకవర్గంలో మెట్టుపల్లి మున్సిపాలిటీ ఆస్తి పన్ను వసూలులో రాష్ట్రంలో ముందంజలో ఉన్నందుకు టీ అండ్ డిఎంఏ చే ప్రోత్సాహక నిధులు మంజూరు అయినందుకు ఎంతో సంతోషంగా ఉందని, ఇట్టి నిధులు విడుదలకు కారణమైన కమిషనర్ని, బిల్ కలెక్టర్లను ప్రత్యేకంగా అభినందించారు. రాబో రోజుల్లో కూడా ఇలాగే కష్టపడి ఆస్తి పన్ను వసూలు చేసి రాష్ట్రంలో మెట్పల్లి మున్సిపాలిటీకి ప్రత్యేక గుర్తింపు తీసుకురావాలని కోరారు.
సర్టిఫికెట్ వస్తే ఈసారి సర్టిఫికెట్తో పాటు మెమెంటో కూడా రావడం జరిగింది. అంటే నిజంగా మీరు అందరు కష్టపడుతున్నారు. ప్రతి స్టాఫ్ మెంబర్కు కమిషనర్తో పాటు ప్రతి ఒక్కరికి ఇక్కడ పనిచేస్తున్న బిల్ కలెక్టర్లకు యాక్చువల్గా నిజంగా కూడా వాళ్ళని బిల్ కలెక్టర్స్ అన్న పేరు చేంజ్ చేసి బిఆర్ఓస్ అనాలి, బిల్ రెవెన్యూ ఆఫీసర్స్ లేకపోతే ఎంఆర్ఓస్, మున్సిపల్ రెవెన్యూ ఆఫీసర్స్ అనాలి. ఎందుకంటే వెనకటి నుంచే మనం అదే పేరు వింటున్నాం. నిజంగా కూడా ఇవాళ ఎండ నలభై నాలుగు నలభై ఐదు డిగ్రీల టెంపరేచర్లో మీరందరూ వెళ్ళి మరి నైంటీ పర్సెంట్ ఎబోవ్ ట్యాక్సీలు మీరు వసూలు చేసిందంటే చాలా గొప్పతనం. ఎందుకంటే ఎండ ఇంటికి వెళ్తే ఎవరో ఏదో చెప్తారు, నీళ్ళు వస్తలేవు, మేము ఎందుకు కట్టాలి ట్యాక్స్, మాకు ఇది లేదు, మాకు నల్లా పనిచేస్తలేదు, ఏదో ఉంటా అంటనే ఉంటారు. ఇది సహజం. అయినప్పటికీ కూడా మీరు కష్టపడి బతిమిలాడి బుజ్జగించి మరి ఇంత మంచి రెవెన్యూ తీసుకొచ్చిందంటే ఈ ఘనత కమిషనర్తో పాటు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ అందరికీ, బిల్ కలెక్టర్తో పాటు రెవెన్యూ ఇన్స్పెక్టర్స్ కానివ్వండి, టీపీఓలు కానివ్వండి, అందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి స్ఫూర్తి నెక్స్ట్ కూడా కొనసాగాలి. మనం ఉత్తమంగా ఒక మూడు సార్లు తెచ్చుకున్నామంటే నేను కూడా మిమ్మల్ని అందరినీ కూడా తప్పకుండా ఒక అవకాశం తీసుకొని హైదరాబాద్ తీసుకెళ్లి ఒక ముఖ్యమంత్రి గారిని మరి మా మున్సి మా నియోజకవర్గంలో దాదాపు నైంటీ ప్లస్ పర్సెంట్ రెవెన్యూ సాధించి ట్యాక్స్ తీసుకొచ్చిన మున్సిపాలిటీ కాబట్టి అని మీ అందరు కూడా ముఖ్యమంత్రి గారితో పరిచయం చేసి.
చాలా మందిని తీసుకెళ్ళినా గతం సంగతి నాకు తెలియదు, కానీ ఈసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మన నియోజకవర్గంలో చాలా మందిని కూడా ముఖ్యమంత్రి గారికి కల్పించడం జరిగింది. మీకు ఇక్కడ ఒకటే తెలుగు మున్సిపల్ సమస్యలు కాక మీకు పర్సనల్.